కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి ఎలా ఉన్నా ఆ మహా ఉగ్రమైన ఆ అరణ్యంలో
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
చలించకుండా నిలబడ్డ అతని చుట్టూ మెల్లిమెల్లిగా పుట్ట కూడా పెరగసాగింది. ఏదో శక్తివంతమైన దైవతత్వం ఆయన రూపంలో గోచరిస్తుంది.
ఓం నమః శివాయ.
ఒకానొక రోజు రెండు మేఘాలు ఢీకొని పెద్ద శబ్దంతో పాటు పెద్ద మెరుపు మెరిసింది.
నమః శివాయ.
దాని వెనకే ఒక పెద్ద పిడుగుపాటు. ఆ వెంటనే బోరుమని వర్షం మొదలవుతుంది. ఆ వర్షానికి ఆ సాధువు శరీరానికి పట్టిన పెద్ద పుట్ట మొత్తం మెల్లిమెల్లిగా కరిగిపోసాగింది. ఆకాశం వర్షంతో అభిషేకించగా ఎన్నో రకాల వృక్షాలు వాటి పూలతో ఆయన్ని అర్చించాయి. అప్పుడే గాలిలో నుంచి అలా తేలియాడుతూ వచ్చిన నారవస్త్రాలు అతన్ని కప్పివేస్తాయి.
నమ పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర. కాలాన్ని మించిన కొన్ని శక్తులున్నాయి. అవి మనిషి చేసే ప్రతి పని వెనక నిశ్శబ్దంగా గమనిస్తూ ఉంటాయి. మనిషిని మంచి నీడలా వెంబడిస్తే చెడు మాత్రం అతి వేగంగా తిరిగొస్తుంది. ఈ సత్యం మనిషికి ప్రత్యక్షంగా బోధించాల్సిన అవసరం వస్తుంది. అహంకారం పుట్టిన చోట ఆత్మజ్ఞానం సజీవం కావాలి. ఈ రోజు నేను ఒక శాపాన్ని విడిచిపెడుతున్నాను. అది శిక్ష కాదు, దివ్య బోధ. హర హర మహాదేవ శంభో శంకర.
అని ఆయన తన దివ్యమైన పాదాలతో ముందుకు అడుగులు వేశాడు. వెంటనే ఆయన పాదాలకు పాదుకలు, ఎడమ భుజానికి జోలె, కుడి చేతిలో జపమాల ప్రత్యక్షమవుతాయి. అప్పుడే ఒక శాపం జన్మిస్తుంది. శాపం కాదు, అది మార్పు తీసుకొచ్చే మార్గం. అది శాంతిపురం. సూర్యకాంతి వెలుగుల్లో మెరుస్తున్న రాజమార్గాలు. వాటికి రెండు వైపులా ఎటు చూసినా పల్లె జనాలతో గుట్టలు గుట్టలుగా పండ్లు, గింజలు, పూలు, కాయగూరలే కాదు, వాటికి ధీటుగా వజ్రవైఢూర్యాలు, రత్నమాణిక్యాలు కూడా రాసులుగా పోసి అమ్ముతుంటారు. చేతి పనులు విక్రయించేవారు కొందరైతే వంట చెరుకు అమ్మేవారు కొందరు. అలా వీధులన్నీ చాలా అంగరంగ వైభవంగా వెలిగిపోతున్న ఆ వీధుల కూడలికి ఆవలివైపు దిష్టిబొమ్మలా గాలికి వణుకుతూ ఒక భిక్షగాడు నెమ్మదిగా నడుస్తూ అందరి ముందు చేతులు చాపి భిక్ష అడుగుతున్నాడు. వాడు ఎవరో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, వాణ్ణి ఎవరూ పట్టించుకోరు. నెరసి జడలు కట్టిన జుట్టుతో పిచ్చివాడిలా ఉన్న వాడి కళ్లల్లో ఏదో తెలియని వెలుగు కనబడుతుంది. యువరాజు రఘునందనుడు తన సేవకులతో కలిసి ఆ రాజబాటలో రథంతో ప్రవేశిస్తున్నాడు.
ప్రజలు జయజయధ్వానాలు చేస్తుండగా అతని కళ్ళు నెమ్మదిగా తిప్పుతూ ఇదంతా నా సొంతం అనే భావనతో చూస్తున్నాడు. ముందు గుర్రాలపై నలుగురు సైనికులు, వారి వెనుక నాలుగు తెల్ల పంచకళ్యాణీలను పూనిన స్వర్ణరథంపై వస్తున్న యువరాజు రఘునందనుకి దారికి అడ్డంగా వస్తున్న వాళ్లను సైనికులు హెచ్చరిస్తున్నారు.
రాజాదిరాజ రాజమార్తాండ ప్రజాబంధు ప్రజారక్షకుడు శ్రీ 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 రఘునందన యువరాజుల వారు వేచేస్తున్నారు.
ఆ అరుపులు అక్కడ మిన్నంటాయి. ఆ రథం పక్కనే వృద్ధ సన్యాసి నెమ్మదిగా తన చేతిని చూస్తూ ఓ ఇంటి దగ్గర భిక్షమెత్తుకుంటున్నాడు. రఘునందనుడు ఆ దృశ్యాన్ని చూసి ఆగిపోయాడు. అతని కళ్లల్లో నిప్పులు కురుస్తున్న కోపపు ఛాయలు కనిపించాయి.
సేవకులారా, చూడండి, ఈసారి కూడా ఈ బిచ్చగాడు మన రాజ్యంలోకి ఎలా వచ్చాడు? ఇక వీడు మన రాచవీధుల్లో కనిపించకూడదని మీకు పోయినసారి చెప్పాను. మన ఊరి పొలిమేరలో ఉన్న గ్రామ సేవకులు ఏం చేస్తున్నారు?
ప్రభూ, ఇతనికి పోయినసారే బలంగా చెప్పాము. గత నెలలోనూ ఇలాగే వీధుల్లో తిరుగుతూ కనిపించాడు. అతనికి మెల్లగా నడవడం తప్ప ఏమీ రాదు.
ఇంతలో ఆయుధాలు ధరించిన ఇద్దరు సేవకులు ఆ సన్యాసిని తీసుకొని యువరాజు రఘునందనుడి దగ్గరికి తీసుకువస్తారు.
ఓ సన్యాసి, అవయవాలన్నీ సక్రమంగా ఉన్న సకలాంగులు భిక్షమెత్తడం నా సామ్రాజ్యంలో నేరమని నీకు తెలీదా? ఇంట్లో కూర్చొని ఉపనిషత్తులు చదివే మూర్ఖులకు మనం దానం చేస్తామా? కాళ్ళు చేతులుంటే పని చేయకుండా వీధుల్లో భిక్షమెత్తడం నేరం. ఇప్పుడే నీకు తగిన శాస్తి చేస్తాను.
భిక్షమెత్తుతున్న వృద్ధ సన్యాసి తలెత్తి యువరాజు వైపు చూస్తాడు. అతని కళ్ళు ప్రశాంతంగా ఉండి ఏదో తెలియని తేజస్సు అక్కడ ఉన్నవాళ్లను కట్టిపడేస్తుంది.
ప్రభు, మీ మాటల్లో గర్వంగా తోస్తుంది కానీ అర్థం లోపించింది. నా ఈ చేతులకి శ్రమించడం వచ్చు, కానీ ఈ జీవితంలో నేను సంపాదించాల్సింది ధనం కాదు, జ్ఞానం.
ఏంటి జ్ఞానమా? అందరి ముందు చేతులు చాపి భిక్షమెత్తుకుంటున్న నువ్వు దానికి అర్హుడవా? నా సామ్రాజ్యంలో యాచకత్వం నేరమని తెలిసినా నిన్నిక్కడికి ఎలా రానిచ్చారు? సేవకులారా, వెంటనే ఈ మూర్ఖ సన్యాసిని బంధించి మన రాజదర్బారులో ప్రవేశపెట్టండి.
యువరాజు ముఖంలో ఒక విధమైన అసహ్యం, అహంకారం కలగలిపిన భావాలు ఒకదాని తర్వాత ఒకటిగా అలముకోగా అక్కడి నుండి తన రథాన్ని ముందుకు దూకించాడు. రాజదర్బార్లో చాలామంది పురప్రముఖులు, సామంతరాజులు వేంచేసి ఉంటారు.
రాజాదిరాజ రాజమార్తాండ ప్రజాబంధు ప్రజారక్షకుడు శ్రీ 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 రఘునందన వారు వేచేస్తున్నారు.
వాళ్ళందరి మీదకి అహంకారంతో కూడుకున్న ఒక చిరునవ్వు విసురుతూ ఆ సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు. ఇంతలో సైనికులు ఆ వృద్ధ సన్యాసిని బంధించి అక్కడికి తీసుకువస్తారు. ఆ దర్బార్లో ఉన్న వారందరూ ఆ వృద్ధ సన్యాసిని చూసి అయోమయంలో పడిపోతారు. అందులో ఉన్న వారిలో కొంతమందికి అతని మహిమ గురించి తెలుసు. వాళ్లకు ఆయన ద్వారా కొన్ని అనుభవాలు కూడా అయ్యాయి. అతన్ని చూసిన మంత్రివర్యులు వెంటనే లేచి నిలబడ్డారు.
ప్రభూ, ఆ వృద్ధ సన్యాసిని బంధించడం అంత మంచిది కాదు. అతన్ని వదిలిపెట్టండి.
వీడు రాజాజ్ఞనే ధిక్కరించి నా సామ్రాజ్యంలో భిక్షాటన చేస్తూ పట్టుబడ్డాడు.
ఆ వృద్ధ సన్యాసి గుబురుగడ్డం వెనక ఉన్న అతని పెదవులు ఒక చిన్న చిరునవ్వుతో విచ్చుకోగా, ఆ వెలుగు అతని ప్రశాంతమైన కళ్లల్లో తేజస్సులా మారుతుంది.
<laughs> ప్రభూ, రాజాజ్ఞ ధిక్కారమా? ఈ సకల చరాచర జీవకోటికి ఆ పరమేశ్వరుడే మహారాజు. నన్ను ఈ దారికి రప్పించింది ఆయనే. <laughs> భిక్షమెత్తుకునే నేను మీ నుండి దానం రూపంలో తీసుకున్న ఆ వస్తువుల ద్వారా మీ పాపాలకు ప్రక్షాళన చేస్తున్నాను.
ఓహో, ప్రక్షాళన! నీ భిక్షాటనకు చాలా మంచి ఉపమానమే ఎన్నుకున్నావు. నీలో అంత శక్తే గనక దాగుంటే ఈ యాచకత్వం ఎందుకు? నీ మాయాశక్తితో రోజూ పంచభక్ష పరమాన్నాలే తినొచ్చు కదా. లేదా అజీర్తి, రొంప లాంటి బాధలు రాకుండా హాయిగా గాలినే భుజించి జీవించొచ్చు కదా. కానీ చాతకాని వాడిలా భిక్షాటన ఎందుకు చేస్తున్నావు?
దానికి ఒక్కసారిగా ఆ వృద్ధ సన్యాసి కళ్ళు తీవ్రంగా మారాయి. ఒక్క క్షణంలో ఈ రాజదర్బారును బూడిద చేసేవాడే.
రాజకుమారా, నువ్వు నన్ను అవమానించావు. కానీ నేను నిన్ను శపించను. కానీ నీలో మార్పు రావటానికి మార్గం చూపుతాను.
రాను రాను ఆ సన్యాసి కంఠస్వరం తీవ్రంగా మారడంతో యువరాజును ఒక్క క్షణం భయం ఆవరించినా రాచరికపు అహంకారం దాన్ని వ్యతిరేకించింది.
<laughs> నీ శాపం వల్ల నాలో మార్పా? అసంభవం. భిక్షాటన చేసే నువ్వు నన్ను శపిస్తావా? విన్నారా సైనికులారా, సేవకులారా, విన్నారా? <laughs> విన్నారా?
ఈ క్షణం నుండి నీకు ఒక నియమం వర్తిస్తుంది. నువ్వు చేసే ప్రతి మంచి రెట్టింపు ఫలితం నీకు దక్కేలా చేస్తుంది. అలాగే నువ్వు చేసే ప్రతి చెడు వందింతలై తిరిగి నీపై దాడి చేస్తుంది. ఇది శాపం కాదు, నీకు నీ గమ్యాన్ని చూపే ఒక మార్గం.
<laughs> ఎంత గొప్ప మాటలు! వీధుల్లో తిరిగే భిక్షగాడు ఉన్నట్టుండి దేవుడైపోయి నాపై వరాల జల్లు కురిపిస్తున్నాడు. <laughs> చూద్దాం నీ మాటల్లో ఎంత సత్యముందో. సైనికులారా, అతన్ని చెరసాలలో బంధించండి.
రఘునందనుడు తన సేవకులను అలా ఆజ్ఞాపించడం ముగియకుండానే ఒక పెద్ద మెరుపు మెరిసి దిక్కులు పిక్కటిల్లేలా పెద్ద శబ్దం ఆ సామ్రాజ్యమంతా ఆవరించింది. సైనికులు ఆ వృద్ధ సన్యాసిని అక్కడి నుండి తీసుకువెళ్తుండగా ముఖంలో అదే ప్రశాంతమైన చిరునవ్వుతో ఆ సన్యాసి మౌనంగా వాళ్ళని అనుసరిస్తాడు. పున్నమి చంద్రుడు ఆకాశంలో నెమ్మదిగా అలా తేలుతూ ఉన్నాడు. ఆ వెలుతురులో రాజప్రాసాదం మొత్తం మెరిసిపోతున్నా కూడా రఘునందనుడి ముఖం మాత్రం మబ్బుచాటు చంద్రునిలా నల్లబారింది. అతను చెదిరిపోయిన మనసుతో ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో అతని సైనికుడు ఒకడు లోపలికి వచ్చాడు.
ప్రభూ,
తమరిని కలవడానికి ఒక వృద్ధుడు ఉదయం నుండి కాపు కాసి కూర్చున్నాడు. వెళ్ళిపోమని ఎంత చెప్పినా వినడం లేదు.
సరే, తీసుకురండి.
ఆ సైనికుడు అక్కడి నుండి వెళ్ళిపోగా అప్పుడు దూరంగా ఎవరో మెల్లిగా నడుస్తూ వస్తున్న శబ్దం వినిపిస్తుంది. అటువైపు చూసిన యువరాజుకు ఇద్దరు సైనికులతో వస్తున్న వృద్ధుడు కనిపించాడు. అది ఎవరో కాదు, సిపాయిగా కొన్ని ఏళ్లపాటు తమ సామ్రాజ్యానికి సేవలందించిన ప్రధాన సైనికుడు విశ్వనాథుడు. అతను తన చేతిలో ఒక చిన్న సంచి పట్టుకొని కంగారుగా ముందుకు అడుగులు వేస్తున్నాడు. ఎదురుగా కనిపించిన రఘునందనుడిని చూసిన విశ్వనాథుడు ఆగిపోయాడు.
ప్రభు, ఈ సమయంలో మీ ముందుకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. నన్ను క్షమించండి.
ఏం జరిగింది విశ్వనాథ? ఏంటా కంగారు? మీరేదో బాధలో ఉన్నట్టున్నారు. ఆ నిరాశా నిస్పృహలెందుకు?
ఏం చెప్పమంటారు ప్రభు, నాకు ఒక్కగానొక్క కుమారుడు. నా అవసాన దశలో వాడు నన్ను ఆదుకుంటాడనుకుంటే ఇప్పుడు వాడే వారం రోజులుగా ఆ మాయదారి జ్వరంతో పడి ఉన్నాడు. వాడి ఆరోగ్యం బాగు చేయాలంటే కొన్ని ఔషధముల అవసరమని వైద్యులు చెప్పారు. దయచేసి ఒక్క రెండు నాణెములు ఇప్పించగలరా ప్రభు? మీ కాళ్ళు పట్టుకొని అర్థిస్తున్నాను ప్రభు, మీ కాళ్ళు పట్టుకొని అర్థిస్తున్నాను.
అని ఏడుస్తూ విశ్వనాథుడు రఘునందనుడి పాదాలపై పడిపోతాడు. అది చూసిన రఘునందనుడు విసుగ్గా రెండడుగులు వెనక్కి వేస్తాడు.
విశ్వనాథ, ఇది మేము విశ్రమించే సమయం. అలాంటిది ఈ అర్ధరాత్రి వేళ వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం నీకు ఏమాత్రం సమంజసం కాదు.
ప్రభు, తప్పని పరిస్థితి. దిక్కు మొక్కు లేని వాణ్ణి, వయసు పైబడిన నిస్సహాయుణ్ణి. మీరు తప్ప నన్ను ఆదుకునే దిక్కు లేదు ప్రభు. నా కుమారునికి మీరే ప్రాణభిక్ష పెట్టాలి. దయచేసి కనికరించండి ప్రభు, దయచేసి కనికరించండి.
అప్పుడు రఘునందనుడు తన నడుం పట్టీ నుండి ఒక చిన్న రజత నాణెం తీసి విశ్వనాథుడి వైపు విసురుతాడు. అది శబ్దం చేస్తూ నేలపై పడి విశ్వనాథుడి దగ్గరకు వెళ్తుంది.
ఇదిగో, నా నుండి నువ్వు మరింత ఆశించకు. ఇది నీకు చాలా ఎక్కువ. రాజప్రసాదంలో పనిచేస్తున్న వాడివి, నీకు ఆ గౌరవం చాలు.
విశ్వనాథుడు ఒక్క క్షణం కిందపడిన ఆ నాణాన్ని తీసుకొని దాన్ని కళ్ళకద్దుకొని బాధగా యువరాజువైపు చూస్తూ నమస్కరించాడు.
చిత్తం ప్రభు, నన్ను అనుగ్రహించారని భావిస్తున్నాను. మీ చేతి నుంచే వచ్చిన ఈ నాణాన్ని మీ బహుమతిలా స్వీకరిస్తాను ప్రభు.
విశ్వనాథుడు మళ్లీ రఘునందనుడికి నమస్కరించి నెమ్మదిగా వెళ్ళిపోగా వెంటనే యువరాజు కూడా తన శయ్యామందిరంలోకి వెళ్ళిపోతాడు. మరునాటి ఉదయం రాజప్రాసాద ద్వారాల్లో సూర్యుని లేత కిరణాలు ముగ్గులు వేస్తుంటే గాలివాటున వినిపిస్తున్న పక్షుల కిలకిలారావాలతో వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఇంతలో ప్రధాన సైనికుడు రాజకుమారుడి భద్రతా మంటపంలోకి వస్తాడు.
ప్రభూ! ప్రభూ!
చెప్పు, రాజ్యంలో వింతలు విశేషాలు ఏదైనా కొత్త విషయం ఉందా?
కొత్తగా ఏమీ లేదు ప్రభు, కానీ ఒక వార్త ఉంది. అది మీకు తప్పక చెప్పాల్సిన వార్త. మీరు నిన్న ఆ వృద్ధుడికి రజత నాణాన్ని బహుమానంగా ఇచ్చారు కదా.
ఏమైంది? ఆ వృద్ధ విశ్వనాథుడి కుమారుడి ఆరోగ్యం గురించేనా? ఇప్పుడేం కావాలి? నిన్న రాత్రే ఇచ్చాను కదా, సరిపోలేదా?
అది కాదు ప్రభు, మీరు నిన్న ఆ విశ్వనాథునికి ఒక రజత నాణెమే ఇచ్చారు కదా. అయితే ఈ ఉదయం మల్లకోట నుంచి మన రాజ్యానికి వచ్చిన ఒక యాత్రికుడు రాత్రి మీరు చేసిన దానం గురించి విన్నాడు.
అయితే ఏమైంది? ఒక్క నాణెం దానం చేశానని, అది కూడా రజత నాణెమని విశ్వనాథుడు దండోరా వేశాడా?
అయ్యో ప్రభు, దండోరా కాదు. మీరు ఇచ్చిన దానం గురించి తెలుసుకొని మీరు చేసిన సహాయాన్ని ఒక పిలుపుగా స్వీకరించి ఎన్నడూ దానమే చేయని ఆ యాత్రికుడు తన జీవితంలో తొలిసారిగా మన ఖజానాకు 100 రజత నాణాలు విరాళంగా ఇచ్చి వెళ్ళాడు.
ఆ మాటలు విన్న రఘునందనుడు ఒక్క క్షణం ఆగిపోతాడు. మౌనంగా కూర్చున్న అతని ముఖంలో ఆశ్చర్యం, మనసులో ఏదో తెలియని అయోమయం సుళ్ళు తిరిగింది.
అంటే విశ్వనాథుడికి ఒక్క రజతమిచ్చాను, అది శతరూపాలలో తిరిగి 100 రజత నాణేల రూపంలో నా ఖజానాలోకి చేరాయి. అంటే ఆ యోగి మాటలు నిజమైపోతున్నాయా?
అతని నోటి నుండి ఆ మాటలు రావడంతో రఘునందనుడి చెవుల్లో ఆ యోగి పుంగవుడు చెప్పిన మాటలు, నువ్వు చేసే ప్రతి మంచి శతగుణంగా తిరిగి నీకు వస్తుంది అంటూ మారుమోగుతాయి. రఘునందనుడు ఒంటరిగా తన గదిలో నడుస్తూ మాటిమాటికి ఎదురుగా ఉన్న నిలువుటద్దంలో తన ప్రతిబింబాన్ని చూస్తూ ఇంకా ఆశ్చర్యపోతున్నాడు.
చాలా వింతగా ఉంది. నిజంగా ఇది నిజమా? మాయామంత్రమా? మరొక్కసారి ప్రయత్నం చేస్తే? అవును, మన ఖజానాలోని ధనాన్ని నిరుపేదలకు పంచుతాను. అది వందింతలై మళ్ళీ నన్నే చేరుతుంది. నా ఖజానా వందింతలవుతుంది
అనే తన తెలివికి తానే మురిసిపోతూ రఘునందనుడు హుటాహుటిన సైనికులను పిలిపించి,
సైనికులారా, ఇప్పుడే రాజ్యం మొత్తం దండోరా వేయించండి. ఒక శుభవార్త. నా రాజ్యంలో ఉన్న ప్రజలందరికీ నా కోశాగారంలో ఉన్న ధనం దానం చేద్దామని నిర్ణయించుకున్నాను. రాజ్యంలో ఉన్న చిన్న పెద్ద ముసలి ముతక అందరూ రేపు బహిరంగ సభకు రావాలి. ఇక ఈ రాజ్యంలో పేదవాడనేవాడు ఉండకూడదు
అని ఆజ్ఞాపిస్తాడు. ఆ మాట విన్న సైనికులందరూ అయోమయంలో పడిపోతారు. మన రాజు ఇంత మంచోడిగా ఎందుకు మారాడు అని ఆశ్చర్యపోతారు. మరునాడు ఉదయం బహిరంగ సభ మొత్తం ఆ సామ్రాజ్యపు ప్రజలతో కిక్కిరిసి ఉంటుంది. పెద్ద పెద్ద పాత్రల్లో తీసుకువచ్చి ఆ సభ దగ్గర ఉన్న పెద్ద వేదికపై ఉంచారు. రఘునందనుడు అందరి ముందుకు వచ్చి,
ప్రజలారా, మీరు పడే వేదన, ధనం కోసం మీరు పడే ఇబ్బందులు చూసి నా హృదయం ద్రవించింది. నా రాజ్యంలో ప్రజలు కష్టాల పాలవ్వకూడదని ఈ నిర్ణయం తీసుకున్నాను. ఈ రోజు నుంచి నా ధనం పేదలకు అంకితం.
ప్రభూ, ఇలా ఖజానా మొత్తం ఖాళీ చేసి ఊరి జనాలకు పంచితే మన కోశాగారాలన్నీ శూన్యమవుతాయి.
మన రాజ్య మనుగడకే ముప్పు. దయచేసి మరొక్కసారి ఆలోచించండి.
శూన్యం కాదు. దానం చేసే ప్రతి నాణానికి 100 రెట్లు తిరిగొస్తాయి. చూడు, నిన్న జరిగిన సంఘటన వల్ల ఆ యోగి మాటలు నిజమవుతాయని అర్థమవుతుంది.
అని రఘునందనుడు మంత్రికి చెవిలో చెప్తాడు. తన కోశాగారం నిధుల్లోంచి కొంత ధనం తీసుకువచ్చి అక్కడికి వచ్చిన ప్రజలకు ఒక్కొక్కరికి 1000 నాణేలు చొప్పున పంచుతాడు. జనాలంతా ఆనందంగా ధన్యవాదాలు చెబుతారు. కొద్దిసేపట్లోనే వేదిక మీద ఉన్న ధనం మొత్తం ఖాళీ అయిపోతుంది. 3 రోజులు గడుస్తాయి. రఘునందనుడు ఎదురుచూస్తాడు. పలుకుబడిగల యాత్రికులు రారు. వ్యాపారులు తలుపు తట్టరు. కోటలో ఖజానా ఖాళీగా ఉంది. ఏం చెయ్యాలో పాలుపోక అయోమయంలో తన గదిలో రఘునందనుడు అటూ ఇటూ నడుస్తూ ఉంటాడు.
ఏమిటిది? 4 రోజుల క్రితం ఒక్క నాణెం ఇచ్చినప్పుడు 100 రెట్ల ఫలితం వచ్చింది. ఇప్పుడు 1000 ఇచ్చినా.
ప్రభూ, ఎవరూ పరదేశీయులు రాలేదు. ఆ మాటలే వినిపించలేదు. బహుశా చెప్పుకోదగ్గ ఫలితం ఏమీ కనిపించడం లేదు.
రఘునందనుడు ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఒంటరిగా శయ్యపై కూర్చొని ఉన్నాడు. మేడలో దీపాల మసక వెలుగు. గదిలో ఆహార వాసన లేదు. అతడు ఆ రోజు భోజనం చేయలేదు.
అంటే నేనేమైనా తప్పు చేశానా? లేక వృద్ధ సన్యాసి నన్ను తప్పుదోవ పట్టించడానికి పన్నిన పన్నాగమా? ఏం మాయో మంత్రమో నాకేమీ అవగతం కావడం లేదు. అత్యాశకు పోయి చాలా ధనం పోగొట్టుకున్నాను.
అని అనుకుంటూ నిద్రలోకి జారుకుంటాడు. మరునాడు సాయంత్రం రఘునందనుడు తన గుర్రం మీద సైనికులతో కలిసి పర్యటనకు బయలుదేరుతాడు. అతని మార్గం పొలాల గుండా సాగుతుంది. అక్కడ సీతన్న అనే ఒక రైతు తన పొలంలో పంట కోత కోస్తున్నాడు. రఘునందనుడి గుర్రాలు అడ్డుగా వెళ్లి పొలం మొత్తాన్ని తొక్కేస్తాయి. సీతన్న పరిగెత్తుకుంటూ వస్తాడు.
ప్రభూ, ఆ దారిలో వెళితే నా పంట నాశనమవుతుంది. ఏడాది సంపాదన దానిపై ఆధారపడి ఉంది ప్రభూ.
సీతన్నా, ఇది నా రాజ్యం. నేను నడిచిందే రాజమార్గం. నా గుర్రాలకి అడ్డురాకు.
ప్రభూ, క్షమించండి. కానీ మీ గుర్రాలు నా 4-5 నెలల కృషిని నాశనం చేశాయి. ఇప్పుడు నాకు ఏది దారి?
అతని కళ్ళు కోపంతో ఎర్రబారాయి.
నన్నే ఎదిరిస్తున్నావా? నా ఎదుట నిలబడే అర్హత కూడా లేని ఒక సాధారణ రైతువు నువ్వు. నన్ను నిందిస్తున్నావా? నీ ఈ ధైర్యానికి బహుమతి 10 కొరడా దెబ్బలు తీసుకో.
సైనికులు సీతన్నను వెనక్కి తోసేస్తారు. రైతు భయంతో కింద పడిపోయి మోకాళ్లపై కూర్చున్న సీతన్న చేతులతో ఆ గడ్డిని పట్టుకొని ఏడుస్తాడు.
అక్కడి జనాలు మౌనంగా చూస్తారు. ఎవరూ నోరు విప్పరు. ఆ రోజు రాత్రి ఆకాశం పగిలేలా మెరుస్తుంది. ఎడతెరపి లేకుండా గాలులు వీస్తున్నాయి. ఆకాశంలో దట్టంగా కమ్ముకున్న నల్లని మేఘాలు ఎన్నడూ లేని విధంగా వర్షాన్ని కురిపిస్తున్నాయి. ఇంతలో ఒక సైనికుడు పరుగు పరుగున వచ్చి,
ప్రభు, ప్రభు, ఓ ఘోరమైన వార్త! వానల కారణంగా కోట వెనుక భాగంలో ఉన్న రక్షణ గోడ కూలిపోయింది. కొన్ని వేల నాణాలతో నిండిన పెట్టెలు, బంగారం నిలువలు తుడిచిపెట్టుకుపోయాయి.
ఏమిటి వైపరీత్యము? వానల వలన కోటే పడిపోయిందా? వీస్తున్నవి గాలులేనా? ఇంకా ఏదైనా పిశాచశక్తి ప్రభావమా?
ఇంతలో మరో సేవకుడు వస్తాడు.
ప్రభు, ఆయుధాగారంలో మంటలు చెలరేగాయి. అక్కడ కాపలాదారులు చనిపోయారు ప్రభు.
రఘునందనుడు తనకేమి చేయాలో అర్థం కాక మౌనంగా తల వంచుకొని కింద కూలబడిపోతాడు. అతను ఖాళీ కోట ప్రాంగణంలో ఒంటరిగా నడుస్తూ ఆకాశం వైపు తదేకంగా చూస్తున్నాడు. ఇంకా వర్షం పెరుగుతుందే కాని తగ్గేలా కనిపించలేదు.
ఓ యోగి, ఇది నీ వాక్యాల ఫలమా? నేను అహంకారంతో ఒక రైతును అవమానించాను. కాని శతగుణంగా నన్ను కాల్చే అంత శాపం వేసేవాడివి కాదనిపిస్తుంది. నేను స్వయంగా నా జీవితాన్ని తుడిచేసుకున్నాను. చిన్న తప్పు, పెద్ద శాపం
అని తనలో తానే బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఒక దాసి ప్రవేశించి ముందుగా నమస్కరిస్తూ చిన్న పాత్రలో మామిడి పండ్లు ఇస్తుంది.
ప్రభూ, ఇవి సేనాధిపతి మీకోసం పంపించారు. మీకు ఆకలి ఉండకపోయినా పండ్లను తిని రుచి మరిచిపోకుండా ఉండమని తన మాటగా చెప్పమన్నారు. ప్రభూ, ఇవి ఎవరో యాత్రికుడు రాత్రిపూట కోటగుమ్మం తలుపులు తెరిపించి 10 గంపలు నిండా ఈ మామిడి పళ్లను పెట్టి వెళ్ళాడట. అతను ఈ పళ్ళను ఇస్తూ ఈ మామిడి పళ్ళు మీ చేతికి చేరాలని చెప్పి వెళ్ళాడంట.
రఘునందనుడు ఒక్క క్షణం ఆ పండ్లను చూస్తాడు. ఆ పసుపు పచ్చ మామిడి రూపం ఏదో అతని మదిలో మెరుస్తుంది. అతని కళ్ల ముందు ఒక్కసారిగా ఒక దృశ్యం మెరిసిపోతుంది. ముందు రోజు రాత్రివేళ రఘునందనుడు మారువేషంలో మామూలు దుస్తులు ధరించి ఒక సామాన్యుడిలా భుజానికి ఒక జోలె వేసుకుని పల్లెల్లో తిరుగుతున్నాడు. అతని దగ్గరికి ఒక ముసలి భిక్షగాడు వణుకుతూ వచ్చి పక్కన కూర్చున్నాడు.
నాయనా, 3 రోజులుగా ఆహారం దొరకలేదు. ఆకలితో అలమటించిపోతున్నాను. తినడానికి ఏదైనా ఉంటే పెట్టు బాబూ.
రఘునందనుడు తన భుజానికి ఉన్న జోలె నుంచి ఒక మామిడి పండు తీసి అతని చేతిలో పెడతాడు.
ఇదిగో, ఈ పండుతో నీ ఆకలి తీర్చుకో. పక్కనున్న సెలయేటి నీటిని తాగి నీ దాహం తీర్చుకో తాత.
ఆ భిక్షగాడు పండును తినడం చూస్తూ రఘునందనుడు ఎటువంటి ఫలితం ఆశించకుండా నిశ్శబ్దంగా వెనుదిరిగి వెళతాడు. ప్రస్తుతం రఘునందనుడు తలవంచి ఆ పండ్లను ఒక్కసారి తడిమి చూస్తాడు.
అదే పండు, అదే వాసన.
అదే ఆకారం. నేను చేసిన దానమే తిరిగొచ్చింది. దేనికి ఆశపడకుండా చేసిన పనిది. నేను ప్రేమతో చేసిన పనికి ప్రతిఫలం ఇప్పుడు నా ముందుంది. కానీ నేను చేసిన వేల నాణేల దానం ఫలితం తీసుకురాలేదు. ఎందుకంటే అది ఆశతో ఇచ్చాను.
అని అనుకున్న రఘునందనుడి కళ్ళు చెమర్చగా తన చెంత ఉన్న నీలివస్త్రంతో కళ్ళు తుడుచుకుంటాడు.
పండు నాకొక ధర్మపాఠం చెప్పింది. ఆశ లేకుండా ఇచ్చిన ఒక్క పండు 100 రెట్లుగా తిరిగి నా దగ్గరకు వచ్చింది. అదే ఆశతో ఇచ్చిన వేల నాణేలు నిస్సారంగా మిగిలిపోయాయి. నన్ను నేను మోసగించుకున్నాను. ధర్మాన్ని లాభంగా భావించాను. యోగి, నీ మాటలిప్పుడు నా మనసును తాకుతున్నాయి. నిజమే, శాపం కాదిది, నా కర్మల ఆవిష్కరణ. ధన్యుడను యోగి, ధన్యుడను.
అతడు ప్రశాంతంగా ఆ అర్ధరాత్రి ఆ పండ్లను నెమ్మదిగా చేతిలోకి తీసుకుని చూస్తుంటే అది అతని కంటికి జ్ఞానఫలంలా కనిపించింది.
ఎవరక్కడా?
వెంటనే ఇద్దరు సైనికులు లోపలికి వచ్చి అతని ముందు నిలబడతారు.
మీరు వెంటనే వెళ్ళి చెరసాలలో ఉన్న ఆ యోగి పుంగవుణ్ణి సకల మర్యాద లాంఛనాలతో రాజదర్బారుకు తీసుకురండి.
సైనికులిద్దరూ ఆ యోగి పుంగవుని తీసుకుని దర్బారులో ప్రవేశించారు. రఘునందనుడు మోకాళ్లపై పడిపోయి ఆ యోగి పుంగవుని పాదాలను తన కన్నీటితో అభిషేకిస్తాడు.
ప్రభూ, ఇప్పుడు నాకర్థమైంది. ఇది నీ శాపం కాదు, ధర్మం వైపు చూపించే మార్గం.
<laughs> మొత్తానికి నువ్వు తెలుసుకున్నావు రఘునందన. శిక్ష అన్నది నాశనం కాదు, అది మన ప్రతిబింబం, మన తప్పొప్పులను ఎత్తి చూపే సాధనం. నీవు ధర్మాన్ని గుర్తించావు. నీవే ఇక ఈ సామ్రాజ్యాన్ని పాలించగల ధర్మాత్ముడివి.
అని రఘునందనుడిని ఆశీర్వదిస్తాడు. ఆ రోజు నుంచి రఘునందనుడు ధర్మబద్ధంగా ప్రజల్ని పాలించడం మొదలుపెడతాడు. అప్పటి వరకు తను చేసిన తప్పులను సరిచేసుకుంటూ రాజ్యాన్ని సుభిక్షంగా పాలిస్తాడు.